హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్ జ్యూస్ ఇది. ఒక గ్లాసు తాగారంటే శరీరంలో ఉన్న వేడి మొత్తం తగ్గిపోతుంది. సమ్మర్లో మనకి చాలా ఎక్కువగా దొరుకుతాయి ఐస్ యాపిల్స్ లేదా తాటి ముంజులు. వీటి తొక్కను తీసుకుని మనం వీటితో జ్యూస్ని ప్రిపేర్ చేసుకుందాం. వీటిని కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లగా అవుతాయి. తర్వాత వీటి పైన ఉన్నటువంటి తొక్కను తీసివేయాలి. ఇది కొంచెం కష్టమైన ప్రాసెస్, కాకపోతే చాలా టేస్టీగా ఉంటాయి. వీటి లోపల వాటర్ ఉంటుంది. ఈ వాటర్ పోకుండా మనం జాగ్రత్తగా వీటిని ఒలుచుకోవాలి. సో చూసారా, అలా వాటర్ ఉంటుంది. ఈ వాటర్ని వేసవిలో వచ్చే చెమటకాయలకి రాసుకుంటే చెమటకాయలు కూడా తగ్గుతాయి. వీలైతే ట్రై చేయండి. ఇలా తొక్క తీసుకున్న వాటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వీటిలో చల్లని కొబ్బరి నీళ్ళను ఒక గ్లాస్ వేసుకోవాలి. కొబ్బరి నీళ్ళు తెచ్చుకుని కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్లగా అవుతాయి. సో ఈ రెండు చల్లగా ఉంటాయి కాబట్టి మనం ఎటువంటి ఐస్ని యాడ్ చేయక్కర్లేదు. ఒక మూడు స్పూన్ల పంచదారను యాడ్ చేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన ice apple coconut juice ready. ఒక గ్లాస్లో పోసుకుని దాంట్లో తాటి ముంజుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొంచెం వేసుకొని, ఇష్టమైన వాళ్ళు సబ్జా గింజలు వేసుకుని తాగితే శరీరంలో ఉన్న వేడి మొత్తం తగ్గిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.